హాయ్ ఫ్రెండ్స్, డిసెంబర్లోగా ఉపాధ్యాయ నియామకాలు అని కూడా మనకి ఇక్కడ పేపర్లో న్యూస్ రావడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మెగా డిఎస్సి వేస్తామని చెప్పిన సందర్భం, అదే సందర్భంగా మనకు ఇంతకుముందు 6,000 పోస్టులు ఇచ్చి ఉన్న పిదప దానిని 10,000 రెట్లు పెంచుతూ 16,347 పోస్టులతో మెగా డిఎస్సి వేయటం కూడా జరిగింది. అయితే ఇవి ఎప్పుడు పూర్తి చేస్తారు అనేటువంటిది డీటెయిల్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. త్వరలో ప్రకటన, పాత డిఎస్సి రద్దు. అధికారంలోకి రాగానే మెగా డిఎస్సిపై మొదటి సంతకం పెడతానని ఇచ్చిన హామీని సీఎం చంద్రబాబు నెరవేర్చారు. సచివాలయంలో గురువారం ఆ ఫైల్ పైనే తొలి సంతకం చేశారు. అన్ని రకాల ఉపాధ్యాయ పోస్టులు కలిపి 16,347 భర్తీ చేయనున్నారు. సెకండ్ గ్రేడ్ టీచరు 6,371, వ్యాయామ ఉపాధ్యాయులు 132, స్కూల్ అసిస్టెంట్లు 7,725, ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ 781, పీజీటీ 286, ప్రిన్సిపాల్ 52 పోస్టుల భర్తీకి త్వరలో ప్రకటన వెలువడనుంది. కాగా ప్రభుత్వం ఎన్నికల ముందు అరాకొరగా 6,100 పోస్టుల భర్తీని రద్దు చేసి కొత్తగా ఈ యొక్క నోటిఫికేషన్ కూడా ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. గత డిఎస్సి ప్రకటన అనుసరించి దరఖాస్తు చేసుకున్నవారు మళ్ళీ దరఖాస్తు చేయక్కర్లేదు. కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకుంటే అవకాశం ఇస్తారు. 2019 ఎన్నికల ముందు మెగా డిఎస్సి నిర్వహిస్తానని హామీ ఇచ్చిన జగన్ ప్రభుత్వం ఆ ఊసు ఎత్తకపోవటం, లాస్ట్లో మరి కొంత పోస్టులు వేయటంతో ఇప్పుడైతే కూడా మంచి పోస్టులు రావటం జరిగింది. ఈ యొక్క పోస్టులు ఎప్పుడు ఫిలప్ చేస్తారనేది అభ్యర్థులు నెలకొన్నటువంటి సందిగ్ధం. దానికి ఇక్కడ కూడా వివరణ ఇవ్వడం జరిగింది. ఈ 16,000 పోస్టుల భర్తీకి, అదనపు పోస్టుల భర్తీకి సీఎం చంద్రబాబు ఆమోదం తెలిపారు. మెగా డిఎస్సి దస్త్రంపై సీఎం చంద్రబాబు సంతకం చేసిన వెంటనే ప్రభుత్వం గురువారం రాత్రి ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఏడాది డిసెంబర్ 31 నాటికి పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తి చేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఈ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. దీనికి సంబంధించి చర్యలు తీసుకోవాలని పాఠశాల విద్యాశాఖ కమిషన్ ఆదేశించారు. డిఎస్సి ప్రకటన నుంచి పోస్టుల భర్తీ వరకు మొత్తం ప్రక్రియ 6 నెలల్లోపు పూర్తి చేయనున్నారు. పోస్టుల భర్తీకి ప్రభుత్వమే నిర్దిష్ట సమయాన్ని నిర్ణయించింది. ఇది ఫ్రెండ్స్, మరి చాలా చక్కగా చదువుకోండి. మరి డిఎస్సికి సంబంధించినటువంటి సైకాలజీ సబ్జెక్టు వీడియోలు మన యొక్క ఛానల్లో ఉన్నాయి. మనం ప్రతిరోజు జీకే, కరెంట్ అఫైర్కి సంబంధించి, సైకాలజీకి సంబంధించినటువంటి వీడియోస్ని అప్లోడ్ చేస్తుంటాం. వాటిని మీరు అందుకోవాలంటే మన యొక్క ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe our channel. డిఎస్సికి సంబంధించినటువంటి మరింత సమాచారాన్ని ప్రతిరోజు కూడా మీ అందరికీ అందించడానికి ప్రయత్నం చేస్తాను. Okay friends, good luck, all the best, have a good day.